హలో అండి, hi, welcome back to our channel. Rakhi పండగకి కేవలం ముప్పై రూపాయలలో గ్యాస్ వెలిగించకుండా సింపుల్గా ఇంట్లోనే ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. స్వీట్ చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు. మూడే మూడు పదార్థాలతోని మనము ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుందాము, గ్యాస్ అంటించకుండా. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా ఒక కప్పు పంచదార తీసుకున్నాను, రెండు యాలకులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోండి. పంచదారను వేసుకొని మనము ఇలాచీ పౌడర్ అనేది మీ ఇంట్లో రెడీగా ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా ఒక రెండు వేసుకోండి. మనము ఫ్రెష్గా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది కాబట్టి నేను ఇలా వేసాను. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. చేసుకొని ఒక గిన్నె తీసుకొని, గిన్నె అనేది కాస్త వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇందులో పౌడర్ వేసేసి దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి, ఇవి అన్నీ వెయ్యను ఒక్కసారిగా. మొత్తం స్వీట్ మొత్తానికి ఒక కప్పుడు తీసుకున్నాను అనమాట. ఎన్ని పడతాయో చూసుకుందాము. ఇలా కొంచెం కొంచెం నేను ఫస్ట్ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. వేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇలా దగ్గర వచ్చేంత వరకు మనకి పంచదార అనేది ఆల్రెడీ మిక్సీ పట్టేసాం కాబట్టి ఇది కరిగిపోవాలన్నమాట పాలల్లో. అప్పటి వరకు ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలిపేయండి. ఇలా చేస్తే మనకి స్వీట్ అనేది స్మూత్గా వస్తుంది. ఇలా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ఇలా లిక్విడ్ లాగా అయ్యేలాగా కలపండి. మనము పాలు అనేది ఒకేసారి వేసేస్తే జారుడుగా అయిపోతుంది. చూసి కొన్ని కొన్నిగా వేసుకోండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనము చక్కెర ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు అంటారు కదా, వేయించిన శనగపప్పు, అది కప్పున్నర తీసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకుని దీన్ని కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. నేను కప్పున్నర పుట్నాల పప్పు తీసుకొని దాన్ని మెత్తగా ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. వీలైనంత మెత్తగా తిప్పుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ పెట్టుకొని చక్కగా జల్లించండి. ఇలా జల్లిస్తే మనకి పైన బరక బరకగా ఉన్నదంతా వచ్చేసి స్మూత్గా మనకి పిండిలాగా రావాలన్నమాట. పైన బరకగా ఉంటే అది మిక్సీలేసి మరొకసారి బాగా జల్లించుకోండి. అలా జల్లిస్తే మనకి ఇలాగా మెత్తగా పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనము ఇందాక కప్పు పాలు తీసుకున్నాం కదా, అందులో ఇందొక ఐదారు స్పూన్ల వరకు వాడుంటాము. ఇప్పుడు మరొక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఈ పిండిలో వేసుకోండి. ఇందులో కూడా మనము ఒక్కసారిగా వేయొద్దండి, ఇలా స్పూన్ స్పూన్గా వేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా పిండికి మనము పట్టించడం వల్ల స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ స్టెప్ అస్సలు మిస్ చేయకండి. ఇలా పిండి మొత్తం కలిపి కొంచెం తడి వచ్చినట్టుగా అనిపిస్తుంది మనకి. చేత్తోని మనము ఇలా ఉండలా చుడితే అది గట్టిగా ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా మనము కలిపినట్టే. ఇప్పుడు దీన్ని మరొకసారి మిక్సీలో వేసుకొని మరి ఒక రెండు నిమిషాల వరకు బాగా తిప్పేయండి.
ఇలా మిక్సీ పట్టడం ద్వారా స్వీట్ అనేది ఇంకా సాఫ్ట్ వస్తుందండి, అందుకు మిక్సీ పట్టడం అనమాట. ఇలా మిక్సీ పట్టిన దాన్ని మనం ముందుగా షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో మనం మిక్సీ పట్టిన పిండి మొత్తాన్ని వేసేసేయండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక పదిహేను వరకు బాదం తీసుకొని వీటిని కూడా మిక్సీ పడుతున్నాను. మీకు ఇంకా కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇది పౌడర్ చేసి ఈ పౌడర్ని కూడా ఇందులోనే కలిపేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేశారనుకోండి, మనకి దీని లోపల చక్కెర ఈ పిండి కలిసి పిండి అనేది మెత్తగా మనకి చపాతీ పిండి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట, తడి తడిగా. ఒకవేళ ఇలా చేత్తో మీరు కలపలేమనుకుంటే మరొకసారి ఈ పిండి అంతా మిక్సీలో వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు మిక్సీ పట్టండి. మొత్తం వేయకండి, సగం సగంగా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ మిక్సీ పడితే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. అంతే అండి, స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏముంది, ఇలాంటి బాక్సులు ఓవెల్ షేప్లో ఉన్నాయైనా లేదంటే మీరు రౌండ్గా ఉన్న బాక్స్లో అయినా ఏదైనా ఇలా అడుగున నెయ్యి అనేది రాసి అతుక్కోకుండా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అంతా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ నొక్కండి. ఇక్కడ గ్యాప్లు రాకుండా చేత్తో అలా నొక్కుంటూ పెడితే అంతా ఈవెన్గా వస్తుంది. మనకి స్వీట్ అనేది షేప్ పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. ఇలా చేత్తోని మనం ప్రిపేర్ చేసుకున్నదంతా పెట్టేసేయండి. పెట్టేసి పైనుంచి ఒక స్పూన్తో కొంచెం నెయ్యి అద్దేసి స్పూన్కి ఇలా నొక్కారనుకోండి, మధ్య మధ్యలో ఏమైనా గ్యాప్స్ ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారా, ఇలా మొత్తం క్లీన్గా సెట్ చేసి ఇప్పుడు దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఇది బాగా సెట్ అయిపోతుంది. పది నిమిషాలు టైం ఇచ్చారనుకోండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనం బాక్స్ నుంచి ఇట్లా అంటే వేరైపోతుంది అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా మనకి ఫస్ట్ టైం చూస్తుంటే లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. మనకి స్వీట్ అప్పటికప్పుడు తినాలనిపించి ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా పుట్నాల పప్పు పంచదార ఉంటే చాలండి, సింపుల్గా స్వీట్ అనేది రెడీ చేసేసుకో. ఇంకేముంది, స్వీట్ అనేది డిమోల్డ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి. పైనుంచి నేనైతే పిస్తా పప్పుతో ఇలా పెట్టుకున్నాను. పైన మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే వాటితో పెట్టుకోండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాఖీ పండగకి మీరు కూడా ఈ స్వీట్ అనేది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనం నెయ్యి కూడా ఎక్కువ వాడలేదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఈజీగా చేసేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు స్వీట్ తినాలి అనిపిస్తే సరిపోతుంది, ఇలా చేసేసుకొని తినేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చిననే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి.